హలో అండి, ఈరోజు సింపుల్ అండ్ టేస్టీ చేపల పులుసు భలే ఉంటుంది. మా అమ్మ చేసింది, మా ఫేవరెట్ చిన్నప్పటి నుంచి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. చాలా సింపుల్ వేలో చేస్తారు, చాలా సింపుల్గా ఎవరైనా నేర్చేసుకోవచ్చు, రాని వాళ్ళు కూడా చాలా త్వరగా వచ్చేస్తుంది. చూసేయండి ప్రాసెస్ ఏంటో. ఫస్ట్ చింతపండు ఒక గిన్నెలో వేసుకొని మంచిగా వాటర్ పోసుకొని ఆ చింతపండు నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఆ ఫిషెస్ మంచిగా వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసి కడుక్కోవాలి. దానిలోనే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. అన్ని మంచిగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక పాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత మెంతులు వేసుకోవాలి. అవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. సిమ్మిలో పెట్టుకొని మంచిగా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కూడా మంచిగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా ఆనియన్స్తో మంచిగా వేగిపోయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా ఫిషెస్, అవి ఒక్కొక్కటి మంచిగా పేర్చుకోవాలన్నమాట. సిమ్మిలో పెట్టేసుకోవాలి ప్రాసెస్ అంతా. ఒక్కొక్కటి ఆ ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాం కదా, అదంతా మంచిగా ఒక్కొక్క ముక్క పేర్చుకోవాలి, ఒకదాని మీద ఒకటి కాకుండా. చాలా సింపుల్ అండి. మనము కష్టపడతాం, చేపల పులుసు ఎవరికి రాదంటాం, కానీ ఇలా చేసుకుంటే ఎప్పుడు ఒకేలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసినా మీరు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. తర్వాత నేను చింతపండు నానబెట్టుకున్నాం, దానిలో కూడా 2 టమాటాస్ మిక్సీ వేసేసుకొని ఆ చింతపండు పులుసులో కలిపేసుకొని మంచిగా ఏ పిప్పి లేకుండా చక్కగా అంతా జ్యూస్ మొత్తం ఈ ముక్కల్లో వేసేసుకోవాలి. ముక్కలు కొంతసేపు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఈ పులుసు వేసేసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి, స్పూన్లు పెట్టి కలిపేయకూడదు, ముక్కలన్నీ చితికిపోతాయి అనమాట. ఇలా కలిపేసుకుంటే అంతే అండి. అసలు చూసారా? తర్వాత ఈ వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి జస్ట్ ఘాటు పెట్టి వేస్తారు మా అమ్మ. ఇలా వెల్లుల్లి పొట్టు తీసేసి వేస్తారు. ఈ తింటుంటే పులుసులో భలే ఉంటుందండి. ఫైనల్గా కొంచెం ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎప్పుడు మా బ్యాచిలర్స్ అయినా, పెళ్ళైన కొత్త వాళ్ళకి, వంట రాని వాళ్ళకైనా, ఎవరైనా చాలా సింపుల్గా ఏంటి ఇంతేనా చేపల పులుసు అన్నట్టు ఉంటుంది. చాలా సింపుల్ వే, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.